Hi hello friends, welcome back to my channel. నేను మీ సూర్య, మీరు చూస్తున్నారు SuryaUncut. ఈరోజు అయితే మనం కెమెరా కొనడానికి అయితే వెళ్తున్నాను. ఎందుకంటే వీడియోస్ అన్నీ ఇక్కడ నుంచి కెమెరాలో షూట్ చేద్దామని చెప్పేసి. దేని గురించి అంటే ఇక్కడ ఫోన్తో షూట్ చేస్తుంటే ఇక్కడ నాకు చాలా భయంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ కొంచెం దొంగ నా కొడుకులు ఎక్కువ. నేను ఇలా సెల్ఫీ స్టిక్కి పట్టుకుని ఇలా కెమెరా ఫోన్ చూస్తూ వెళ్తే ఎవడన్నా లాక్కెళ్ళిపోతాడేమో అని చెప్పేసి కొంచెం భయం భయంగా అయితే ఉంటుంది. దాని గురించి నేను కెమెరా అయితే కొందామని అనుకున్నాను. ఈరోజు అయితే కెమెరా కొనడానికి అయితే వెళ్తున్నాను. ఏ కెమెరా కొంటానో, ఎక్కడికి వెళ్తాను అనేది మీకు చూపిస్తాను. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Come on, let's go into the video. ఇంటి దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయిపోయాం ఫ్రెండ్స్. మనం ఇప్పుడు స్ట్రాట్ఫోర్డ్ సెంటర్కి అయితే వెళ్తాం. అక్కడ ఆర్గోస్లో ఆఫర్ అయితే ఉంది. అంటే మన ఫ్రెండ్ కార్డు మీద అయితే ఆఫర్ వస్తుంది మనకి. ఆ పర్టికులర్ కెమెరా మీద 20% ఆఫర్ వస్తుంది. అదైతే తీసుకుందాం. ఏ కెమెరా తీసుకుంటాను అనేది మీకు స్టోర్కి వెళ్తాను కదా, అక్కడైతే చూపిస్తాను. ఏ కెమెరా తీసుకుంటున్నాను, ఏంటి, ఎలా తీసుకుంటున్నాను, డిస్కౌంట్ ఎలా అప్లై అవుద్ది అనేది చెప్పి మీకు స్టోర్లో డైరెక్ట్గా తీసుకెళ్ళి అయితే చూపిస్తాను. ఇప్పుడు కెమెరా ఎందుకు బ్రో, బాగానే ఉంది కదా, ఇప్పుడు ఈ ఫోన్లో తీసుకోవచ్చు కదా అని అనుకుంటే, అంటే నేను ఇప్పుడు ప్రస్తుతం అయితే షూట్ చేస్తుంది 16 Pro Maxలో. ఓకే, ఇది బాగానే ఉంటుంది కెమెరా, ఇందులో కూడా షూట్ చేయొచ్చు. కాకపోతే ఇక్కడ London లో దొంగ నా కొడుకులు ఎక్కువ. అంటే ఫోన్స్ దొబ్బేస్తుంటారు. మనం నార్మల్గా నడుచుకుంటూ వెళ్తుంటేనే ఆపి బెదిరించి ఫోన్లు కడితే లాగేసుకుంటుంటారు. అదే నేను ఇలా స్టిక్కి పెట్టి అలా షూట్ చేసుకుంటూ వెళ్తే ఏ మూల నుంచి ఎవడొచ్చి లాక్కెళ్ళిపోతాడో తెలియదు. ఫోన్ ఎక్స్పెన్సివ్ కదా. అదే కెమెరా అయితే ఒక 300 పౌండ్స్ గట్టిగా అయితే. అదే పోయినా కొంచెం పర్లేదు. అదే ఫోన్ పోతే మాత్రం మనం తట్టుకోలేం. ఎందుకంటే 1200 పౌండ్స్ అలా ఉంటుంది ఫోను. దానితో పాటు మొత్తం మన డేటా మొత్తం అన్నీ ఇందులోనే ఉంటాయి. మళ్ళీ ఇది పోయిందంటే మళ్ళీ కొత్త ఫోను, మళ్ళీ దానికి డబ్బులు బొక్క, మళ్ళీ డేటా రికవరీ, పెద్ద తలకాయ నొప్పి అదంతా. దాని గురించి అని చెప్పేసి కొంచెం ఎక్స్ట్రా ఖర్చు అయినా సరే కెమెరా అయితే తీసుకుందామని ఫిక్స్ అయ్యాను. ఇప్పుడైతే వెళ్తాను కదా స్టోర్కి వెళ్ళి అక్కడ మీకైతే చూపిస్తాను ఎలా ఏ కెమెరా కొంటున్నానో, ఎలా కొనాలి అనేది మొత్తం మీకైతే చూపిస్తాను. ఎక్కడికి వెళ్ళిపోకండి, అలా ఉండండి. చూడండి ఫ్రెండ్స్, ఇదే ఆర్గోసి స్టోర్. స్క్రీన్స్ ఉన్నాయి కదా, ఈ స్క్రీన్స్ మీద మనకు కావాల్సిన ఐటమ్ సెర్చ్ చేసుకోవాలి. సెర్చ్ చేసుకుని అది మనం ఆర్డర్ చేస్తే, పేమెంట్ చేస్తే అది డైరెక్ట్గా ఇక్కడ టిల్ ఉంది కదా, అక్కడ చూడండి దూరంగా టిల్, అక్కడికి వెళ్తే మనం అక్కడికి ఆర్డర్ వెళ్ళిపోద్ది, వాళ్ళు తెచ్చి మనకి ఇచ్చేస్తారు. ఇప్పుడైతే ఆర్డర్ అయితే ప్లేస్ చేద్దాం మనం. సో ఫ్రెండ్స్, మనకి ఈ ఆర్గోస్లో అయితే మనకి అది అవైలబుల్గా లేదు ఆ కెమెరా. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే స్ట్రాట్ఫోర్డ్ వెస్ట్ ఫీల్డ్కి వెళ్తాం. ఇది స్ట్రాట్ఫోర్డ్ సెంటర్ కదా, స్ట్రాట్ఫోర్డ్ వెస్ట్ ఫీల్డ్ వరకు నడుచుకుంటూ వెళ్ళిపోతే అది క్రాస్ చేస్తే అక్కడ ఇంకొక ఆర్గోస్ ఉంది. ఆ ఆర్గోస్లో అయితే మనం అవైలబుల్గా ఉందని చెప్పేసి చూపిస్తుంది ఇందులో, ఇక్కడ స్క్రీన్ మీద చూస్తే. అక్కడికి వెళ్ళి అయితే చూద్దాం, అక్కడ ఉంటే డైరెక్ట్గా పే చేసి తీసేసుకుందాం, లేదంటే ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకుందాం మనం మళ్ళీ. Let's wait and see, అక్కడ అన్నది ఉండాలని చెప్పేసి అనుకుందాం మరి.
చూసావా? చూడండి ఫ్రెండ్స్, బిల్ అయితే మనం 3 ఐటమ్స్ అయితే తీసుకున్నాం. ఎస్, ఇది ఇటు సైడ్ బిల్ అయితే ఎంత పొడుగు వచ్చింది చూసారా, 3 ఐటమ్స్కి. మనం ఇప్పుడైతే తీసుకుందాం కెమెరా తీసుకుని మీకైతే చూపిస్తాను ఏం తీసుకున్నాను, ఏ కెమెరా తీసుకున్నాను అనేది. పదండి మన కౌంటర్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఈ బిల్ అక్కడ ఇస్తే మన కెమెరా ఇస్తారనమాట. కమాన్ సార్. ఫ్రెండ్స్, అది కూడా వెనకైతే చూస్తున్నారు కదా, అదే వెస్ట్ ఫీల్డ్ మాల్. మనం ఇప్పుడు అందులో అయితేనే తీసుకున్నాము మొత్తం. ఇప్పుడైతే చూడండి ఎంత రష్గా ఉంది ఈరోజు ఫ్రైడే. ఎవ్రీ ఫ్రైడే వీకెండ్స్ ఎలానే ఉంటుంది. ఇప్పుడైతే మనం కార్లోకి వెళ్ళి అన్బాక్స్ అయితే చేద్దాం. మీకు ఒకసారి చూపిద్దామని చెప్పేసి నేనైతే చూపిస్తున్నా. ఇది ఒక ఫ్లైఓవర్ టైప్ అనమాట. మన స్ట్రాట్ఫోర్డ్ స్టేషన్ అయితే ఉంది కదా, స్ట్రాట్ఫోర్డ్ స్టేషన్ అయితే ఉంది కదా, అక్కడి నుంచి మనం వెస్ట్ఫీల్డ్ మాల్కి వెళ్ళడానికి ఈ ఫ్లైఓవర్ అయితే ఉంటుంది అనమాట. అటు సైడ్ నుంచి మనం ఈ ఫ్లైఓవర్ ఎక్కేసి మాల్కి అయితే వెళ్తాము. వెనకాల చూడండి మొత్తం చూడండి, ఇక్కడి నుంచి అయితే ఎంత అందంగా ఉందో చూడడానికి. చాలా బిజీ బిజీగా ఉంటుంది వీకెండ్స్ అయితే. ఇక్కడ ఆల్రెడీ చూసే ఉంటారు కదా, ఫస్ట్ మన విశాల్తో చేసిన వీడియోలో అయితే ఉంటుంది. ఇది స్ట్రాట్ఫోర్డ్ సెంటర్, మెయిన్ సెంటర్ ఇది. ఇక్కడ అలా వీడియోస్ చేసుకుంటుంటారు చూడండి. ఇతను
The word of God is the true living bread. It is the true living bread that gives life unto you.
ఇలా వీడియోస్ చేసుకుంటారు, రీల్స్ చేసుకుంటారు, మూవీ Shootings జరుగుతాయి, అన్నీ జరుగుతాయి.
My friends, if we don't receive the word of God, then we will die spiritually. The same way that you neglect the physical bread.
ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, ఇది మొత్తానికి అయితే షాపింగ్ అయిపోయింది, ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. మీకు ఏం కొన్నామనేది అయితే చూపిస్తాను కదా. అయితే జే ల్యాబ్ ఇయర్ ఫోన్స్ ఇవి, అది వైర్లెస్ ఇయర్ ఫోన్స్. ఇది మన లడ్డుగాడి ఫ్రెండ్ అయితే తీసుకోమన్నాడు, ఎందుకంటే కొన్నది ఆ అబ్బాయి కార్డు మీదే కదా. 20% ఆఫర్ అయితే వస్తుంది సెయిన్స్బెరీ కార్డు మీద ఆర్గోస్లో. అది తెలిసిన వెంటనే నేను షర్ట్ వేసాను, ప్యాంట్ వేసాను, పరిగెట్టుకుంటూ వస్తాను ఈ కార్లో. ఇదైతే ఫస్ట్ అయితే the first thing J lab. దీన్ని తెరిచేద్దాం, వద్దు మనకి వేస్ట్, మనే కానీ మనకు వద్దు. నెక్స్ట్ ఇదైతే ఫ్యాన్, ఇది కూడా మన ఫ్రెండ్కి తీసుకున్నాం. ఎండాకాలం కదా, ఎండలు దంచేస్తున్నాయి. మనకైతే ఆల్రెడీ ఒక ఫ్యాన్ అయితే ఉంది. ఇదైతే ఒక ఫ్యాన్ మొత్తం చిన్న టేబుల్ ఫ్యాన్ టైప్ అనమాట. అయ్యే చూడండి ఫ్యాన్, దీన్ని కూడా మనకి 16 పౌండ్స్ పడింది ఇక్కడ. చిన్న టేబుల్ ఫ్యాన్. మన సమ్మర్కి ఇంట్లో మంచి హీట్ ఉంది, హీట్ వచ్చేస్తుంది అనమాట. మన ఫ్రెండ్ అయితే తీసుకోమన్నారు, దీన్ని కూడా మనం తీసుకున్నాం. ప్రస్తుతానికైతే దీన్ని కూడా వెనకాల పడిచేద్దాం చూసి. ఎస్, మైక్ ఊడిపోయింది. ఇప్పుడైతే మనం తీసుకున్న మెయిన్గా వెళ్ళిన ఐటమ్ అయితే Insta 360 Ace Pro 2 అయితే తీసుకున్నాం మన ఛానల్ కోసం అయితే. నా సెకండ్ ఇన్వెస్ట్మెంట్ ఇది ఛానల్ కోసం. ఫస్ట్ అయితే నేను హాలీల్యాండ్ మార్క్ M2 mic అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే Insta 360 Ace Pro 2 అయితే తీసుకున్నాను. దీని అయితే అన్బాక్స్ చేసి మీకు చూపిస్తాను. సో బాక్స్ అయితే మనం అన్బాక్స్ చేద్దాం. ఇప్పుడు నేనైతే కవర్ అయితే తీస్తాను. ఇప్పుడు లోపల ఏమేమి ఐటమ్స్ ఇచ్చారో చూద్దాం. ఫస్ట్ ఓపెన్ చేయగానే కెమెరా అయితే ఉంది. మిగతావన్నీ చూసి తర్వాత కెమెరా దగ్గరికి వెళ్దాం. ఇక్కడైతే క్విక్ స్టార్ట్ గైడ్, అలానే type C to type C cable, ఇవన్నీ గైడ్. ఈ మనం పక్కన పెడేద్దాం, మనకు అవసరం లేదు ఇవి. తర్వాత చూద్దాం ఏమున్నాయనేది. నెక్స్ట్ ఇదైతే మౌంట్, కెమెరా మౌంట్ ఇది. అలానే ఇది ఇందులోనే ఇన్బిల్ట్ మైక్ ఉంటుంది కదా, ఆ మైక్కి మనం మార్చుకోవడానికి పెట్టుకోవడానికి. అండ్ వన్ బ్యాటరీ. ప్రస్తుతానికి ఇవైతే ఇచ్చారు. ఇవన్నీ మనం పక్కన పడేద్దాం కాసేపు. ఆఫ్ చేయి. సో అది ఫ్రెండ్స్, నేనైతే కెమెరాని అయితే ఆన్ చేస్తాను. కాకపోతే ఇందులో SD card అయితే లేదు. దీన్ని ఆన్ చేయాలంటే ఫస్ట్ మనం మన మొబైల్లో Insta 360 అనే యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకుని దాన్ని దీన్ని డివైస్ని కెమెరాని ఒకే బ్లూటూత్తో కనెక్ట్ చేసి మనమైతే ఆన్ చేయొచ్చు. డైరెక్ట్గా మనం ఇందులో షూట్ చేసే ఫుటేజ్ అంతా కూడా మన మొబైల్కి అయితే వెళ్ళిపోద్ది. నేనైతే బ్యాటరీ వేసాను కానీ SD card అయితే లేదు. అన్నీ తెచ్చాను కానీ SD card తేవడం అయితే మర్చిపోయాను. ఇదైతే మనకి మౌంట్. ఇది జస్ట్ కింద ఎలా స్టిక్ చేసుకుంటే సరిపోద్ది. మనం కావాలంటే ఇలానే మనం బైక్కి పెట్టుకోవచ్చు, హెల్మెట్కి మౌంట్ చేసుకోవచ్చు, లేదా సెల్ఫీ స్టిక్ దేనికైనా సరే మౌంట్ చేసుకోవచ్చు. అలా మనకి type C to type C cable అయితే ఇచ్చారు. ఇది కూడా చూపిస్తాను మీకు. మనకి ఛార్జింగ్ పెట్టుకోవడానికి అయితే type C to type C cable అయితే ఇచ్చారు, బాగానే ఉంది. సో అది ఫ్రెండ్స్, అన్బాక్సింగ్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు నేనైతే SD card తీసుకుని ఇందులో వేసి లైక్ బోత్ ఫోన్లోని కెమెరాలోని డిఫరెన్సెస్ ఏమన్నా గమనించానా, ఏమన్నా మేజర్ డిఫరెన్స్ ఏమన్నా ఉందా, లేదంటే ఫోన్లోని ఇందులోనే సేమ్ అయితే ఉందా అని చెప్పేసి నేనైతే చూపిస్తాను మీకు, చూడండి. ఇదైతే చూడొచ్చు. ఈ వీడియో అయితే నేను Insta Ace 360 Pro 2లో అయితే తీస్తున్నా. ఇప్పుడు మనం ఐఫోన్లో కూడా చూద్దాం, same clarity and image quality కూడా ఏమన్నా మారిందా లేదంటే సేమ్ ఉందా. ఇందులో అయితే నేను గమనించింది బ్యాక్ సైడ్ అయితే కొంచెం వైడ్గా చూపిస్తుంది మొత్తం అంతా, అంటే ఎక్కువ ఏరియా అయితే కవర్ చేస్తుంది. చూద్దాం మరి నెక్స్ట్ టైం మన ఐఫోన్లో అయితే ఏ విధంగా ఉంటుందో చూసి చూద్దాం. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదైతే ఐఫోన్ వ్యూ, iPhone 16 Pro Maxదే. దానికి దీనికి డిఫరెన్స్ చూసినట్టయితే బ్యాక్ సైడ్ అయితే మీరు చూడొచ్చు, ఆ కెమెరా అయితే మొత్తం ఎక్కువ ఎక్కువ ఏరియా అయితే కవర్ చేస్తుంది మన I mean ఇప్పుడు చూడండి, నేనైతే మెయిన్గా నేనే కనిపిస్తున్నా కెమెరాలో. అలా కాకుండా మొత్తం బ్యాక్ సైడ్ కూడా మొత్తం అంతా ఎక్కువ డిస్టెన్స్ అయితే కవర్ చేస్తుంది. మీరు కూడా చెప్పండి ఏదైతే బాగుందో, కెమెరా బాగుందా వ్యూ, లేదంటే ఐఫోన్ బాగుందా చెప్పండి మీరు కూడా.
Hi guys, Insta360 Ace Pro 2 quality, camera quality ఎలా ఉందో చెప్పండి.
సో అది గైస్, వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. వీడియో నచ్చితే
Like, share and subscribe to SuryaUncut channel.
Bye.
Bye.